ఇలాగా
ఓయ్ ఆ ఆ ఆ ఆ
మరి తాత ఆనందము, మరి అమ్మమ్మ విజయ ఇద్దరు కలిసి ఆ మనమని పేరు మీద నువ్వు ఎక్కడెళ్ళిపోతివి మనవడా రామకృష్ణ,
ఏయ్
నీ రూపమే మాకు కనబడతలేదు మనవడా రామకృష్ణ,
హాయ్ రమ
నువ్వు షెట్టెత్తు కొడుకవు మనవడో మనవడా,
ఏయ్
నువ్వు శేషారిపోతివా మనవడా రామకృష్ణ,
హాయ్ రమ
నీకు ఏమి బాధలున్నాయా అని ఒక్కనాడన్న నీ బాధ మాతో చెప్పకపోతివి, నీ లోపల నువ్వే మదన పాడి తల్లిదండ్రులకు మరి ఒడవని దుఃఖం పెట్టి ఒడవని పాట పెట్టి నువ్వు వెళ్ళిపోతివా మనవడా.
ఆ
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా,
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా,
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ
ఏడంటా మనవాడు ఎడగాన రాడాయే మీ మనవడు రామకృష్ణ.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ
ఓ తాత ఆనందము నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా,
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ
ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్నవాయే, ఆ ఇల్లు చిన్నవాయే.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
మరీ మహానుభావుడు అమ్మా ఓ పిల్లగా
మరి రామకృష్ణ
ఓయ్ ఆ
నానమ్మ మౌనిక మరి తాతయ్య శ్రీనివాస్ చిట్కల మరిద్దరు కలిసి ఆ మనవడు రామకృష్ణ గారి పేరు మీద, మనవడా మేము కలలో కూడా ఇట్లా అనుకోలేము, మేము ఇంత పని చేస్తామని, ఎంత మోసం చేసిపోతివి, ఇల్లు చీకటి చేసిపోతివా మనవడా, ఇంటి దీపం ఆరిపోతివా అని ఆగో ఎక్కడెళ్ళిపోతివా అని మరి ఆ తాతమ్మలు ఆగో దానం చేసిన వాళ్ళకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తోల మల్లయ్య తోడాయి ఉండని ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారినా వస్తావో ఆ మనవాడా రామకృష్ణ, ఎట్లగల్లా పడతావో మనవాడా రామకృష్ణ.
ఆ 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 ఏడేడు దారులలో ఏడు తీల దారులలో ఏ దారిన వస్తావురా మనవాడా రామకృష్ణ మాకెట్లగల్లా మనవాడా రామకృష్ణ.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి, చిన్న పోయున్నారమ్మా సిరిమల్లే జాజి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్న పోయి ఉన్నారమ్మా సిరిమల్లె జాజి,
అయ్యో మనవాడ రామకృష్ణ
సిరిమల్లె జాజి,
ఎక్కడెళ్ళి పోతీవయ్యా, అయ్యో పాపకారి దేవుడైనా
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
ఆ దేవుడిట్లా అయ్యా రాదో.
సిరిమల్లె జాజి,
ఓ నానమ్మ మౌనిక, నేను ఉండరాని అన్ననా, నన్ను దేవుడు ఓర్వలేదు నానమ్మ మౌనిక. తాతయ్య శ్రీనివాసు అందరి నీ వాసిన నేను
సిరిమల్లె జాజి,
అడవిలిల్లు కట్టుకున్నా, అడవిలిల్లు కట్టుకున్నా,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
రానంటే దేవుడు వచ్చి
ఆదికేశవ్
సిరిమల్లె జాజి.
పెద్దమ్మ పెద్దమ్మ పేరు
రమ్మని పిలిచినాడా.
ఓ పిల్లగా.
ఓయ్ ఆ ఆ
మరి పెద్దబాబు సంపతు, పెద్దమ్మ శారద, అక్క శ్వేత, మరి తమ్ముడు ఆదికేశవ్, మరి వీళ్ళందరూ కలిసి నూట పదహారు రూపాయల దానం చేసిండ్రు.
ఆ ఆ ఆ
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి కొడకా, కొడకా రామకృష్ణ.
రమ
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడా చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా,
మా కొడుకు రామకృష్ణ
జాడే చెప్పమ్మా.
గలగల బారే గంగదేవి నీవే చెప్పమ్మా. గల్లగల్ల బారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడో చెప్పమ్మా.
సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా. సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా కొడుకు రామకృష్ణ జాడో చెప్పమ్మా.
బగబగ మండే అగ్నిదేవుడ నీవే చెప్పయ్యా. బగబగ మండే అగ్నిదేవుడ నీవే చెప్పయ్యా, మా కొడుకు రామకృష్ణ జాడా చెప్పయ్యా.
బాబాయ్ ప్రవీణ్, మరి పిన్ని శారద, తమ్ముడు అభినవ్, కార్తికేయ, మరి వీళ్ళందరూ కలిసి ఇక్కడ వెళ్ళిపోతీవి నాన్న, నీ ముద్దు మాటలు నీ ప్రేమ మాకు దొరకది, నీ గుణం గుణం మాకు దొరకది కొడుకా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
చిన్నబాబు అంటే నీకు లేని ప్రేమలుండే నీ ప్రేమలేడ దాస్తివి, చిన్నమ్మని అంటే నీకు లేని ప్రేమలుండే నీ ప్రేమలేడ దాస్తివి కొడుకా.
ఆ
కొడుకా వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా,
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
ఏడంటా మీ కొడుకు ఎడగాన రాడాయే మీ కొడుకు రామకృష్ణ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
పోతన్నా పోతన్నా నేనెళ్ళి పోతన్నా నా బాకీ తీరినాదా,
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
నేను అందరిని వాసిన అడవిలిల్లు కట్టి నేను అడవిలిల్లు కడతా,
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
మూడు ముల్లా జాగల్లా నేను మురిసిల్లు కట్టినా మురిసిల్లు కట్టినా.
వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రమ.
వస్తానయ్యా
మరీ మహానుభావులే.
జై బా.
మనవడు రామకృష్ణ లేడా అని ఆ ఆత్మగల్లా అమ్మ ఆ వాటి రోజు లోపల పైన పోకట అంటే ఓతివా మనవాడా, నువ్వు మళ్ళా తిరిగి రాకపోతివి రామకృష్ణ.
ఆ ఆ మళ్ళీ రాకపోతే
నీ రుణాల బంధము తీరిందా మనవాడా, నీ రూపురేఖలు మారిపాయనా
మనవాడా మళ్ళీ తిరిగి రాకపోతివా మనవాడా.
నా మనవడ రామకృష్ణ, నీది ఆత్మకల్ల గుణము. నా బిడ్డ కవిత దగ్గరికి నువ్వు వెళ్ళిపోయినవా? ఓ తల్లి రాజేశ్వరవ్వా, ఓ అమ్మ రాజేశ్వరవ్వా, ఉండవా అని మేమందవా? దేవుడు మమ్ములు ఓర్వలేదు, నరుడు మమ్ముల నమ్మలేదే అమ్మ. అయ్యో పోత ఉన్నా పోత ఉన్నా నేను పోత ఉన్నా, ఓ అవ్వా రాజేశ్వరి, దేవుడు ఓర్వలేదే నా తల్లి రాజేశ్వరవ్వ.
మళ్ళీ తిరిగి రాకపోతివా మనవాడా.
బాబగారి దేవుడు బలగవల వాపిండు అమ్మా, నీ ఇంటికి అద్దమంటే నాకు తొవ్వ దొరకలేదే అమ్మో.
అయ్యయ్యో
ఆ దేవుని మీద మన్ను పోయే దేవుడు నన్ను ఓర్వలేదు, నరుడు నన్ను నమ్మలేదు రాజేశ్వరవ్వ.
ఆత్మగల్లా ఆగో రామకృష్ణ లేడా అని తాతయ్య నానమ్మ శ్రీనివాసు అమృత బాబాయి పిన్నీలు వెంకట స్వామి స్వరూప సాగరు జానకి శివ రక్షిత ఆగో మనోని పేరు మీద మాది అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు. ఇయ్యా కన్నూరి వారింటూ ఏని రామకృష్ణ మీ మనవడు రామకృష్ణ. ఓ తాత ఓ అమ్మ అమృతమ్మ నేను తన్న నా బాగి తీరినది. ఓ తాత శ్రీనివాసు నేను తన్న నా పండు పడిసినది. బాబాయి వెంకటస్వామి ఓ పిన్ని స్వరూప నేనుండలేను పిన్ని. పండుగ నాడు పంపవచ్చినాడు అల్లల్లానే ఆత్మ కుండలు ఆత్మగల్ల రామకృష్ణ లేడాని ఆగో అల్లుడు రామకృష్ణ లేడాని మామయ్య అత్తమ్మ శ్రీనివాసు సిరివెన్నెల మన్వి మనస్విని యమస్విని ఆగో తేజస్విని మరి ఓ అత్త సిరివెన్నెల నేను తన్న నా పండు కొలిసినది. మామయ్య శ్రీనివాసు నేను తన్న నేను లేను మామా. కన్నూరి వారింటు నా పేరు వాసినాది చూడాను బంధవు తీరే. నేనున్న నాటి ఓలే మామ మీ ఉంటుంది మా నాన్న పైలవు మామ. రాక రాక నేను నీ ఇంటికత్తే ఓ మామ శ్రీనివాసు. అల్లుడు వచ్చిండాని ఎప్పుడు వచ్చినవాని నాకెదురుగా వచ్చి
అల్లల్లా నేరల్లో
కళ్ళకు నీళ్ళిచ్చి కష్ట సుఖాలడిగి ఓ అత్త శ్రీ వెన్నెల.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఇడుగాని ఈడుల్లా నీడు వాసిపోతి అల్లల్లా నేరల్లో.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
మరీ మహానుభావు మరి పిలగా మరి బావగల్లా రామకృష్ణ లేడని మరదన్లు ప్రణయి, కీర్తన, అక్షిత, మనస్విని, మరి యమస్విని, మరి జవి వీళ్ళందరే కాస్తులాయి.
జై బాబా. ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎక్కడెళ్ళిపోతివే బావా ఓ బావా రామకృష్ణ, ఏ తోవనత్తవే బావో, ఏ దారినత్తవే బావయ్యా, నీ మరదల్ల వంట నీకు లేని ప్రేమలుండు, నీకు లేని భ్రమలుంటేనే బావయ్యా.
ఆ
ఒక్కొక్క రోజు గడిచిపోతుంది బావా, ఈనాటికి పదకొండు రోజు గడిచిపోతన్నయ్య బావో. కన్నూరి వారి ఇండ్లల్ల నీ పేరు మాసిపోతుందానే రామకృష్ణ. ఒక్కసారి మమ్మల మరదన్నాన్ని పిలిచిపోతావా ఓ బావ రామకృష్ణ. ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగన్నా పడుతావే ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న పోయిందే, నీ మేడ చిన్న పోయిందే ఓ బావా రామకృష్ణ, వాడ చిన్న పోయినదే ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
ఇయ్యా మరదాల ప్రణయవ్వా, ఇయ్యా మరదాల కీర్తనవ్వా,
నేనెళ్ళిపోతున్నా నాతో చూడకే,
ఇయ్యా మరదాల క్షీత, ఇయ్యా మరదాల మనస్విని,
నేనెళ్ళిపోతున్నా నాతో చూడకే,
ఇయ్యా మరదాల యశ్వన్వి,
నేనెళ్ళిపోతున్నా.
మరదాల జష్నవ్వ. నా బండు ఒరిసినదే, నా పప్ప ఒరిసినదే మరదాల ప్రణయవ్వ, ఓ మా బావ లేడాని నా ఇల్లు మరవాకే.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వరతావే ఓ బావా రామకృష్ణ.
నీ నోటి పిలుపులు బావా ముచ్చాల మూటలాయే, పిలుపులేడా వేయే ఓ బావా రామకృష్ణ, మరదల్లా నీ మమ్మల విల్తవా ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వరతావే ఓ బావా రామకృష్ణ.
మొన్నవే నా తష్టి ఫస్టుకు అందరాగా ఉండాసి ఎత్తివి, ఏ తొవ్వన నువ్వు వత్తవే ఓ బావా రామకృష్ణ, ఎట్లగన్నా పడతావే ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వరతావే ఓ బావా రామకృష్ణ.
ఇయా నేనున్నా నాటి ఓలే,
అయ్యో నా మరదళ్ళు,
ఇయా మా మమ్మీ ఉంటుంది,
అయ్యో నా మరదళ్ళు,
ఇయా మా అక్క ఉంటుంది,
అయ్యో నా మరదళ్ళు,
ఇయా మా డాడీ ఉంటాడు.
అయ్యో నా మరదళ్ళు.
నీ కొడుకు ఏడంటే మా మమ్మీ బాధపడుతుంది, మా డాడీ బాధపడతాడే, అయ్యో నా మరదళ్ళు మా బావా లేడాని నా ఇండ్లు మరవకుండ్రి.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎత్తగల్లా వరదావే ఓ బావా రామకృష్ణ.
మనము అందరము కూర్చోని
అయ్యో నా మరదళ్ళు,
ఇయా అన్నము తీరంగా,
అయ్యో నా మరదళ్ళు,
ఇయా నా ముచ్చట మీకు ఎప్పుతే, ఇయా మీ ముచ్చట నాకు ఎప్పుతే,
అయ్యో నా మరదళ్ళు, అయ్యో నా మరదళ్ళు,
ఇయా సంబూరా పడితీవే.
అయ్యో నా మరదళ్ళు.
మీర బావా లేడాని నా ఇల్లు మరవకుండ్రి, నా దారి మరవకుండ్రి, మరదాలా కీర్తనవ్వ, ఇక నేను ఓతన్నా మరదాలా చితవ్వా.
హరి హరి రఘునందనా.
ఆ రామ.